అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, అవకాశాలు వచ్చినప్పుడు అందరూ ఎందుకు సద్వినియోగపరచుకోలేరు అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. మనిషి జీవితంలో ఉన్నతంగా ఎదగాలి అని అంటే వచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగపరచుకున్నప్పుడు మాత్రమే ఆ మనిషి ఉన్నతంగా ఎదగలుగుతాడు. అయితే అవకాశాలు అస్తమాట వస్తాయంటే అస్తమాట రావు. అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది. ఆ వచ్చినప్పుడు దాన్ని మనం సద్వినియోగపరుచుకున్నప్పుడు మాత్రమే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం. అయితే అవకాశాలు వచ్చినప్పుడు మనం పాజిటివ్గా ఆలోచించడం అనేటువంటి ఒక లక్షణాన్ని అలవాటు చేసుకోవాలి. అంటే సానుకూలమైన దృక్పథం. అంటే సానుకూలమైన దృక్పథం ఎందుకు అవసరం? నేను చేయలేనేమో, కష్టమేమో, నా దగ్గర అంత సామర్థ్యం లేదేమో అని కనుక అనుకుని నెగిటివ్గా ఆలోచించుకుంటే మనం వచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకున్నాం. సో పాజిటివ్గా ఆలోచించడం అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. ఎవరైతే ఈ పాజిటివ్గా ఆలోచించేటటువంటి గుణం ఉందో వాళ్ళు అందులో సమస్యను చూడరు, అందులో ఉన్నటువంటి కష్టాన్ని చూడరు, దానివల్ల వచ్చేటటువంటి ప్రయోజనాన్ని, అది తన ఎదుగుదలకి ఏ రకంగా ఉపయోగపడుతుందో అనేటువంటి అంశాన్ని మాత్రమే చూసి ఒక సాహసం చేసి ముందుకెళ్తారు. అలాగే మనిషికి ధైర్యం కావాలి. ఏదైనా కొత్తది మనం చేయాలన్నప్పుడు, అవకాశం అంటే రొటీన్గా చేసేది అయి ఉండదు కదా, అదొక కొత్తగా ఉంటుంది, దాన్ని మనం ట్రై చేయాలి, కొంత రిస్క్ ఉంటుంది, కొంత కష్టం ఉంటుంది. దాన్ని అన్నిటికీ మనిషి సిద్ధపడి ధైర్యంగా ముందడుగు వేసినప్పుడు మాత్రమే మనం అవకాశాన్ని అందిపుచ్చుకోగలుగుతాం. సో ఆ ధైర్యం మన దగ్గర ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు. ధైర్యం లేని వాళ్ళు ఆ అవకాశాన్ని విడిచిపెట్టేస్తారు. ఎందుకంటే వాళ్ళకి సరైనటువంటి ఆత్మవిశ్వాసం ఉండదు. సో అవకాశాలు సద్వినియోగపరచుకోవాలంటే మనిషికి ఆత్మవిశ్వాసం కూడా చాలా అవసరం. ఆత్మవిశ్వాసం లేకపోతే మనం ఒక్కడుగు కూడా ముందుకు వేయలేం. అలాగే ప్రయత్నం చేయడం, ఎఫర్ట్స్ పెట్టడం. ఎవరైతే వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలో వాళ్ళు పూర్తిగా దాని మీద ప్రయత్నం చేయాలి. ప్రయత్నం అంటే కొంతమంది సంసిద్ధంగా ఉంటారు, వాళ్ళకి నైపుణ్యాలు ఉంటాయి, అవకాశం కోసం వేచి చూస్తూ ఉంటారు, అవకాశం వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకుంటారు. కాబట్టి కొంతమంది సంసిద్ధంగా ఉండరు. సంసిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తి ఏ విధమైనటువంటి అవకాశం ఉపయోగించుకోలేడు. సో మనిషి ఖచ్చితంగా కావలసినటువంటి నైపుణ్యాలని నేర్చుకుని ఉండాలి, ముందుగానే దానికి సిద్ధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఏదైనా ఒక టీచర్ అవ్వాలనుకున్నప్పుడు టీచర్ అవ్వడానికి కావాల్సిన కనీసమైనటువంటి అర్హతలు సంపాదించుకుని రెడీగా ఉంటేనే కదా ఆ టీచర్ ఉద్యోగాన్ని మనం సంపాదించగలుగుతాం. ఏ ప్రొఫెషన్ అన్నా అంతే, ఏ ఉద్యోగమైనా అంతే. సో ముందు కావాల్సినటువంటి అర్హతలను ఎవరైతే సంపాదించి పెట్టుకుంటారో, ఎవరైతే జ్ఞానాన్ని సంపాదించి పెట్టుకుంటారో వాళ్ళు వచ్చినటువంటి అవకాశాన్ని వెంటనే సద్వినియోగపరచుకోగలుగుతారు.
అసలు ఏమీ నేర్చుకోకుండా ఖాళీగా కూర్చొని సమయాన్ని వృధా చేసుకున్నటువంటి వ్యక్తులు ఏమీ చేయలేరు. అలాగే అవకాశాన్ని అందిపుచ్చుకోవాలనంటే సమయపాలన చాలా అవసరం. సమయాన్ని సద్వినియోగపరచుకోవటం. అవకాశం వెంటనే వెళ్ళిపోతుంది, అలా కూర్చోదు కదా. ఆ వచ్చిన వెంటనే మనం దాన్ని సద్వినియోగపరచుకోవటం అనేది, ఆ టైం సెన్స్ అనేది కూడా చాలా కీలకమైన అంశం. తర్వాత ఎప్పుడో చూద్దామంటే అది ఉండదు అవకాశం. సో ఈ సమయాన్ని వినియోగించుకోవటం, కరెక్ట్ సమయంలో డెసిషన్స్ తీసుకోవటం, నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళటం, ఇది చాలా కీలకమైనటువంటి అంశం. అయితే అవకాశాలను గుర్తించాలి అని అంటే మన దగ్గర కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఏంటి క్వాలిటీస్ ఉండాలి? జాగ్రత్తగా వినటం, ప్రతిదాన్ని అబ్జర్వ్ చేయటం, ప్రశ్నించటం, ఇవన్నీ మనిషికి ఉండాల్సినటువంటి లక్షణాలు. నేర్చుకునేటువంటి తత్వం అంటే కొత్త విషయాల్ని ఎప్పటికప్పుడు నేర్చుకునేటువంటి ఆ లక్షణం మన దగ్గర ఉండాలి. సో ఈ ప్రశ్నించడం మనం ఎప్పుడైతే అలవాటు చేసుకున్నామో, ప్రతిదాన్ని జాగ్రత్తగా వినడం ఎప్పుడైతే అలవాటు చేసుకున్నామో, ఎప్పుడైతే కొత్త విషయాలను నేర్చుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావో ఖచ్చితంగా ప్రతీదీ అవకాశం కింద కనిపిస్తుంది. మనం వినడం ద్వారా చాలా అవకాశాలు మనకు తెలుస్తాయి, నేర్చుకోవడం ద్వారా చాలా అవకాశాలు మనకి అర్థమవుతాయి. సో ఇవన్నీ మన దగ్గర ఉన్నాయా లేదా అన్నది ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. కాబట్టి అవకాశాలని మనం ఉపయోగించుకుంటామా లేదా దాన్ని దుర్వినియోగపరుచుకుంటామా అన్నది మన ఆలోచనలోనే ఉంటుంది. పాజిటివ్గా ఆలోచించడం, రిస్క్ తీసుకునేటువంటి తత్వంతో ఉండటం, ఎదగాలి అనేటువంటి ఒక పట్టుదలతో ఉండటం, నాకు అన్నీ తెలుసు అనేటువంటి అహంభావం కాకుండా తెలుసుకోవాలి, ఇంకా నేను నేర్చుకోవాల్సింది చాలా ఉంది అనేటువంటి ఆలోచన ధోరణితో ఉండటం, ధైర్యంగా ముందడుగు వేయగలగటం, ఇవన్నీ మనిషికి కనుక ఉండగలిగితే అవకాశాలను ఖచ్చితంగా సద్వినియోగపరచుకోగలుగుతాడు. కానీ చాలామంది ఏంటంటే రిస్క్ తీసుకోవడానికి ఇష్టపడరు, కష్టపడడానికి ఇష్టపడరు, ప్రతి దాంట్లోనూ మంచి కన్నా చెడుని ఎక్కువ చూస్తారు. కష్టపడడానికి ఎప్పుడైతే ఇష్టపడరో మరి ప్రతీది కూడా ఒక సమస్య కింద, ఒక ఇబ్బంది కింద కనిపిస్తూ ఉంటుంది. మనిషి ఎప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఏదైనా ఒకటి మనకి ఇబ్బంది వచ్చింది అని అంటే, ఒక సమస్య వచ్చింది అని అంటే, ఈ సమస్య నుంచి నేను ఏదో కొత్త విషయం నేర్చుకోవడానికి ఈ సమస్య నాకు సృష్టించబడింది, ఇందులోంచి ఏమి నేర్చుకున్నాను, ఏం గుణపాఠం తెలుసుకున్నాను అనే విషయం కనుక అటువంటి ఆలోచన ధోరణికి మనిషి సంసిద్ధంగా కనుక ఉండగలిగితే ఖచ్చితంగా ప్రతీది అవకాశం కింద కనిపిస్తుంది. అవకాశాలు ప్రత్యేకించి పేరు పెట్టి రావు, కష్టాల నుంచి ఇబ్బందుల నుంచి అవకాశాలు వస్తాయి. అవకాశాలు అన్నీ కూడా కొత్తగానే ఉంటాయి. ఖచ్చితంగా దాంట్లో కొద్ది ఇబ్బంది ఉంటుంది, కొద్ది కష్టం ఉంటుంది. దాని అన్నిటికీ మనిషి సిద్ధపడాలి. ఎవరైతే ప్రతి దాంట్లోనూ వినూత్నంగా ఆలోచించడం, సృజనాత్మకంగా ఆలోచించడం నేర్చుకుంటారో, ప్రతిదాన్ని బ్రాడ్గా ఆలోచించడం నేర్చుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటారు. కాబట్టి మీరు కూడా ఏం చూస్తున్నారు అన్నది ఆలోచించండి. వచ్చినటువంటి దాంట్లో భయపడుతున్నామా, ఇబ్బంది పడుతున్నామా, కష్టం అని అనుకుంటున్నామా, దాన్ని తప్పుగా చూస్తున్నామా, ఇలాగ ఆలోచిస్తున్నామా, లేదా దానికి భిన్నంగా ఆలోచిస్తున్నామా, ఇందులో ఏదో దాగి ఉంది, దీన్ని సద్వినియోగపరచుకోవాలి, ఈ కష్టం మనం పడాలి, ఈ నైపుణ్యం మనం నేర్చుకోవాలి, ఖచ్చితంగా మనం ఉన్నతంగా ఎదుగుతాం, వాళ్ళు చేయగలిగింది నేను ఎందుకు చేయలేను అనేటువంటిది ఉండాలి. ఆత్మవిశ్వాసాన్ని నిరంతరం పెంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. ఎప్పుడూ ఎవరో వచ్చి మనకి బూస్టింగ్ ఇవ్వరు, ప్రతి వాళ్ళు వచ్చి మనం మోటివేట్ చేయరు, మనంతట మనమే మోటివేట్ అవ్వాలి. వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోవడానికి సంసిద్ధంగా మనం ఉండాలి. కాబట్టి ముందు మీరు జ్ఞానాన్ని సంపాదించండి, నైపుణ్యాలు మన దగ్గర పెట్టుకోండి. ఎప్పుడు ఏ అవకాశం వస్తే ఆ అవకాశాన్ని వినియోగించుకునే ప్రయత్నం చేయండి. కొన్ని సందర్భాల్లో నువ్వు పెట్టుకున్నటువంటిది వేరే అయి ఉంటుంది, కానీ వచ్చినటువంటి అవకాశం వేరే ఉంటుంది. నేను పెట్టుకున్నది వచ్చేటంత వరకు వెయిట్ చేస్తామని కాకుండా వచ్చినటువంటి అవకాశాన్ని అందిపుచ్చుకొని ఆ సమయానికి దాన్ని సద్వినియోగపరుచుకొని ముందుకెళ్తూ నువ్వు ఏదైతే కోరుకున్నావో, ఏదైతే లక్ష్యం అనుకున్నావో దానికోసం ప్రయత్నం విడవకుండా దాని గురించి కూడా ప్రయత్నం చేస్తూ ముందుకెళ్ళినప్పుడు నువ్వు చాలా మహోన్నతమైనటువంటి వ్యక్తిగా నువ్వు ఏదైతే ఊహించావో ఆ ఊహించినటువంటి స్థాయికి వెళ్ళడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు కూడా మన ఆలోచన ధోరణి మార్చుకోండి. వచ్చినటువంటి ప్రతి దాంట్లో అవకాశాన్ని అందిపుచ్చుకునే ప్రయత్నం చేయండి తప్పించి భయపడిపోయి వెనకడుగేస్తే మనం ఎక్కడున్నామో అక్కడే ఉంటాం, ఏ విధమైనటువంటి ఎదుగు బొదుగు ఉండదు. ఎదిగినటువంటి ప్రతి వ్యక్తులు కూడా ఎన్నో కష్టాలని, ఎన్నో ఇబ్బందుల్ని ఫేస్ చేసి ఎదిగినటువంటి వాళ్ళు ఉంటారు. చరిత్రలో ఎవరిని చూసినా సరే ఇబ్బంది లేకుండా ఎదుగుదల ఉండదు, కష్టం లేకుండా మనిషి ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళడు. దానికి సంసిద్ధంగా ఉండండి, నైపుణ్యాలు పెంచుకోండి, ప్రతీదీ అబ్జర్వ్ చేయండి, ప్రతీదీ వినండి, దాంట్లో ఏ అవకాశం దాగి ఉండదో జాగ్రత్తగా వెతికి పట్టుకోండి, ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తారని తెలియజేస్తూ మరి ఈ విషయాలన్నింటినీ మీరు కూడా ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.